హలో అందరికీ, welcome back to my channel. Happy Dhanteras. ధనత్రయోదశి రోజు నేను కుబేరస్వామి లక్ష్మీ పూజ చేసుకున్నాను. ఈ వీడియో మొత్తం చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. అండ్ ఆల్సో పాస్ట్ 5 ఇయర్స్ నుంచి నేను ఈ పూజ చేస్తూ ఉన్నాను. 2 ఇయర్స్ నుంచి చెయ్యట్లేదు, ఇక్కడ లేను కాబట్టి కుదరలేదు. కానీ చిన్నగా లక్ష్మీ పూజ చేసుకొని అలా చేస్తాను. ఇక్కడ ఏంటి అంటే మనకు నార్మల్గా నార్త్లో ధన్తెరాస్ నుంచి ఒక 5 డేస్ దివాళీ చాలా బాగా జరుగుతుంది. మన సౌత్లో జస్ట్ ఓన్లీ 3 డేస్ దివాళీ చేసుకుంటారు. బట్ ఇక్కడ మాత్రం ధన్తెరాస్, నరక చతుర్దశి, భోగి, అమావాస్య ఇట్లా అన్నీ బాగా చేసుకుంటూ ఉంటారు. సో అట్లానే ధన్తెరాస్ అనేది చాలా స్పెషల్. చాలామంది గోల్డ్, సిల్వర్ ఇట్లా కొనుక్కుంటుంటారు. అది కాదు, గోల్డ్ సిల్వర్ కాదు కొనుక్కోవాల్సింది. మనం ఎంత మంచిగా పూజ చేసుకొని ఎవ్రీథింగ్ చేసుకుంటే చాలా మంచిది అని బిలీవ్ చేస్తారు.
ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకలవాహన సిద్ధ్యర్థం
ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకలవాహన సిద్ధ్యర్థం.
ఈరోజు కొనాల్సింది గోల్డ్ సిల్వర్ కాదు, లైక్ సాల్ట్, కొరియండర్ సీడ్స్ అని, ఇంకా ఏంటి అంటే ఇంకా మనం తినే ఫుడ్ సంబంధించిన ఐటమ్స్ ఏదైనా ఒక కొత్త ఐటెం కొనుక్కుంటే ఏం కాదు. అండ్ మన మైండ్ నుంచి నెగిటివిటీని తీసేసి పాజిటివ్ వైబ్స్ని పెట్టుకోవడం ఇంకా best thing. And if possible ఉంటే లక్ష్మీదేవికి స్వరూపమైన గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇలాంటివి కొనుక్కోవడం చాలా బెటర్ అన్నట్టు. ఏదైనా ఒక కొత్త ఐటెం కొనుక్కోవాలి, అంతేగాని గోల్డే కొనాలి సిల్వరే కొనాలి అనేది ఏముండదు.
మనఘాయే నమః, ఓం హరివల్లభాయే నమః, ఓం అశోకాయే నమః, ఓం అమృతాయే నమః, ఓం.
ఇక్కడ నేను కుబేరస్వామికి కాయిన్స్తోని పూజ చేశాను అని చెప్పాను కదా, అదే అక్కడ పక్కన లక్ష్మీదేవి ఉంది, చిన్న సిల్వర్ ఐడల్ ఉంది నా దగ్గర. సో ఆ సిల్వర్ ఐడల్ పెట్టుకొని నా దగ్గర పాత గోల్డ్ ఉంటే అదే పాలలో కడిగేసి అదే గోల్డ్ పెట్టుకున్నాను అన్నట్టు. నేను ఈసారి ఏం గోల్డ్ తీసుకోలేదు. అండ్ ఇక్కడ గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, if possible లక్ష్మీదేవికి స్వరూపమైన ఏవైనా, లక్ష్మీదేవికి ఇష్టమైన ఏవైనా మనం ఈ పూజలో పెట్టుకుంటే చాలా మంచిదంట. సో మీకు పాసిబుల్ ఉంటే పెట్టేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు బయట యమదీపం పెట్టాలంట. సో దానికోసం రెడీ చేసుకోవడానికి ముందుగా ఫస్ట్ నేను దీపాలు పెట్టడానికి రెడీ చేసుకుంటున్నాను. బయట దీపాలు పెట్టాలి కదా, అందుకోసమని. మాకు నోములు లేవు, బట్ జస్ట్ ఇలా దీపాలు పెట్టుకొని లక్ష్మీ పూజ చేసుకోవడము చేస్తూ ఉంటామన్నమాట. ఎవ్రీ టైం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, అక్కడే నోములు ఉంటాయి కాబట్టి. సో ఈసారి ఇన్ కేస్ నేను వెళ్తే వీడియో పెట్టడానికి ట్రై చేస్తా. సో మీలో ఎంతమందికి దివాళీ అంటే ఇష్టము, దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? సో మేము మాత్రం ఇట్లా చిన్న చిన్నగా మా చిన్న ఫ్యామిలీ చిన్న చిన్నగా సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ డైరెక్ట్ నేను మ్యాచ్ బాక్స్తోని వెలిగిస్తున్నాను. మ్యాచ్ బాక్స్తో పెట్టద్దు ఈవెన్ అయినా, కానీ నాకు కుదరలేదు, టైం లేదు, నాకు ఇంకా టైం లేట్ అవుతుందని టకా టకా మ్యాచ్ బాక్స్తో పెడుతుంది. మ్యాచ్ బాక్స్తో పెట్టొద్దు అండ్ ఒక దీపం ఇంకో దీపం పెట్టొద్దు కదా, బట్ నాకు కుదరలేదు, టైం లేదు అనేసి నేను ఇలా పెడుతున్నాను అనమాట. సో ఇంకా నాకు టైం లేదు అని హరి అప్ హరి అప్ చేస్తూ నాకు నేనే చేసుకుంటున్నాను కాబట్టి కుదరలేదు, నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా పెట్టేసిన.
నార్మల్గానైతే ఊది బస్తికి లైక్ కొవ్వొత్తిలాగా పత్తి పెట్టి దానికి పెట్టి పెట్టాలి. ఎప్పుడైనా అసలు డైరెక్ట్ మ్యాచ్ బాక్స్ త్రూ మనం దీపం పెట్టొద్దు, అస్సలు మంచిది కాదు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. నాకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పూజ ప్రిపరేషన్స్కి అయింది, మళ్ళీ తర్వాత 1 అవర్ పూజకు అయింది. సో ఈ పూజ కూడా ఈవినింగ్ టైంలోనే చేసుకోవాలి కాబట్టి నాకు మళ్ళీ దానికి లేట్ అవుతుందని హర్రీ బర్రీలో.
హ్యాపీ దివాళీ, హ్యాపీ ధనత్రయోదశి మీ అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. సో నేను ఫుల్ వీడియో, నేను పూజ ఎలా చేసుకున్నా అనేది ఫుల్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను. సో వీడియో ఎట్లుంది అనేది కమెంట్ చేయండి కింద. సో నా ధనత్రయోదశి పూజ మాత్రం సక్సెస్ఫుల్గా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఈ దీపాలు బయట పెడుతున్నాను. So let's go there. And Kubera దీపం కూడా పెట్టాలంట, సో అక్కడ పెడదాము. అది కూడా నేను వ్లాగ్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. చాచా, బాయ్ బాయ్. వ్లాగ్.
చూడండి, నేను లోపల పూజ చేసుకొని బయటకు వచ్చేసరికి మా మమ్మీ మా పిన్ని ఇలా వేసి పెట్టారు. మంచిగా అలికి 3 ముగ్గులు వేయాలంట. ఒక సైడ్ ఏమో వాటర్ పోసి అందులో కుబేరుడికి వాటర్ పోసి అందులో తులసి ఆకులు వేసి ఫ్లవర్స్ వేయాలంట అలా. అండ్ ఇంకో సైడ్ ఏమో యమదీపం పెట్టాలంట యముడికి. ఇంకా ఆ తర్వాత నేను దియాస్ అన్నీ పట్టుకొని బయటకు వస్తున్నా. బయటకు వచ్చి నేను అక్కడ పెట్టడం కోసమని పెట్టిన తర్వాత ఇంకా మేము యమదీపం వెలిగేయడానికి ట్రై చేస్తాము. నేను వీడియోలో ఇంక్లూడ్ చేస్తా చూడండి. సో నేను ఇక్కడ దియాస్ పెట్టిన వెంటనే ఇంకా నేను, మమ్మీ, తమ్ముడు అందరం కలిసి యమదీపం పెట్టినాము. ధనత్రయోదశి రోజు యముడికి ఎలాంటి గండాలున్నా, పితృదోషాలున్నా, ఎలాంటి వాహన గండాలైనా, ఎట్లాంటి గండాలైనా యమునికి దీపం పెట్టడం వలన తొలగిపోతాయట. ఇట్లా 3 ముగ్గులు వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ వచ్చేసి కలశంలో తులసి లీవ్స్, ఫ్లవర్స్ వేసి కుబేర స్వామికి మంచిగా అంతా మంచిగా ఉండాలి, లైక్ ధనం రావాలి అని ప్రేయర్ చేసుకుంటూ అటు సైడ్ పెడతారు. ఇటు సైడ్ ఏమో ఒక తమలపాకు మీద కొంచెం రాళ్ళు వేసి దాని మీద గోధుమ పిండితో చేసిన ప్రమిదలు ఉంటాయి కదా, వాటిలో ఆయిల్ పోసి పెడతారు అన్నట్టు. ఆవు నెయ్యి అయినా ఏదైనా పోసి మనం ఇక్కడ దీపం పెట్టాలి. ఎవరిది వాళ్ళు పెడితే ఇంకా చాలా మంచిది. If possible లేకపోతే ఒక్కరు పెట్టినా ఏం కాదు ఫ్యామిలీలో అట్లా అన్నట్టు. నేను మమ్మీతో పెట్టించిన, తమ్ముడితో పెట్టించిన, నేను పెట్టినా అనమాట. అండ్ అటు చెల్లె వాళ్ళు. సో మేమందరం ఇట్లా ధనత్రయోదశిని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది.